హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫిఫ్టీన్. మౌని వణుకుతూ రూమ్లోకి అడుగుపెట్టింది. సుమిత్ డోర్ సౌండ్కి తల తిప్పి అటువైపు చూశాడు. అందంగా ముస్తాబు అయిన భార్యని అలాగే కన్ను ఆర్పకుండా చూస్తూ ఉన్నాడు సుమిత్. ఎంతసేపు అయినా మౌని అక్కడి నుండి కదలకపోయేసరికి సుమిత్నే ఇవాళ ఇంకా అక్కడే ఉంటావా? అన్నాడు. మౌని తల ఎత్తి సుమిత్ని చూసి అతడి దగ్గరికి కష్టంగా ఒక్కో అడుగు వేస్తుంది. అలా సుమిత్కి అడుగు దూరంలో నిలబడి పా పాలు రామ్ గారు అని గ్లాస్ అతడి ముందు పెట్టింది. సుమిత్ ఆ గ్లాస్ అందుకొని పక్కన పెట్టి మౌని నడుమును చుట్టేసి ఆమె కళ్ళల్లోకి చూశాడు. సుమిత్ అలా లాగడంతో మౌని అతడి ఛాతీపై రెండు చేతులు వేసి ఆమె కూడా అతడి కళ్ళల్లోకి చూసింది. ఏంటే ఇవాళ అక్కడే ఉండాలి అని ఫిక్స్ అయ్యావా? అక్కడి నుండి కదలడం లేదు. అదేం లేదు రామ్ గారు. ఓకే, మరి నీకిప్పుడు ఇదంతా ఇష్టమేనా అన్నాడు కళ్ళతోనే బెడ్ వైపు చూపిస్తూ. మౌనికి ఏమని చెప్పాలో తెలియక తన తలని కిందకి వాల్చేసింది. అవునులే, నీకు నేనంటేనే ఇష్టం లేదు, ఇక నాతో ఇది ఎలా నచ్చుతుందిలే అని మౌనిని వదిలి బెడ్పై ఉన్న పూలు పరిచిన బెడ్షీట్ లాగేసి పక్కన పడేసి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చున్నాడు. అతను అలా వెళ్ళిపోవడంతో మౌని సుమిత్ని చూసి ఎందుకు అన్నీ మీరే అనేసుకుంటారు అంది. సుమిత్ షార్పుగా మౌనిని చూశాడు. ఎందుకలా చూసి భయపెడుతున్నారు నన్ను? అంటే ఇప్పుడు నువ్వు నాకు భయపడుతున్నావా? అంటే మీరు అలా చూస్తే అని నసుగుతుంది ఆమె. అప్పుడే సుమిత్ ఫోన్ రింగ్ అవ్వడంతో మౌనిని చూస్తూనే లిఫ్ట్ చేసి ఫోన్ స్పీకర్లో పెడతాడు. అటువైపు నుండి హాయ్ స్వీట్ హార్ట్ అన్న తీయగా రాగం వినబడుతుంది. సుమిత్ సైడ్ స్మైల్తో హాయ్ లీనా అన్నాడు స్వీట్గా. ఏం చేస్తున్నావు డార్లింగ్ అంది ఆ లీనా పాప. నేనా కాస్త వర్క్ ఉండే కానీ అది వర్కౌట్ అయ్యేలా లేదు లీనా అన్నాడు. ఓ అవునా బేబీ, నువ్వు ఇప్పుడు ఫ్రీగా ఉంటే మనం మీట్ అవుదామా అంది. ఇప్పుడా అని సుమిత్ మౌనిని చూశాడు. మౌని ఏమో పెద్ద పెద్ద కళ్ళేసుకొని చూస్తూ సుమిత్ ఇంకా ఆ లీనా పాప మాటలు వింటూ ఉంది ఆమె చెవులు ఇంత చేసుకొని. హా అవును బేబీ, ఇప్పుడే మీట్ అవుదామా అంది చాలా ఎగ్జైట్గా.
ఇప్పుడా అని సుమిత్ ఇంకో మాట మాట్లాడబోయేసరికి మౌని వేగంగా వెళ్ళి సుమిత్ చేతిలో ఫోన్ లాక్కొని విసురుగా ఆ లీనా పాప హలో హలో అని అరుస్తూ ఉండగానే మౌని ఫోన్ కట్ చేసేసింది. సుమిత్ మౌనిని కోపంగా చూస్తూ ఏంటే బలిసిందా, ఫోన్ ఎందుకు కట్ చేశావు అని మౌని మీదకి వెళ్ళాడు. మౌనికి లోపల భయంగా ఉన్నా పైకి కాస్త ధైర్యం చేసి ఎవరితది ఫోన్లో అంది. లీనా. దాని పేరు నేను అడగలేదు, ఎవరది అంటున్నా. నీకెందుకే అన్నాడు సుమిత్ కళ్ళు ఎగరేసి. దాంతో మాట్లాడడం మీకు ఎందుకు మరి? అరే పాప ఏదో కావాలి అని ఫోన్ చేసిందే, అందుకే తనకి ఏం కావాలో అడిగి దగ్గరుండి ఇచ్చి వస్తాను. అది ఎవతో ఏదో అడిగితే మీరు సిగ్గు లేకుండా ఎగేసుకుంటూ వెళ్ళడమేనా అంది మౌని. అరే సిగ్గెందుకే నాకు అన్నాడు సుమిత్. అవును, అసలు మీకు సిగ్గుంటే కదా, అందుకే ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే కదా మీ పని. ఏయ్ నోర్లేస్తుందేంటే నీకు ఈరోజు అంటూ మౌని దగ్గరికి అడుగులు వేస్తున్నాడు సుమిత్. సుమిత్ తన దగ్గరికి వస్తుంటే మౌని వెనకకి అడుగులు వేస్తూ ఇదిగో మీరిలా నాకు దగ్గరగా వచ్చి నన్ను భయపెట్టకండి, ముందే చెప్తున్నా అని వేలు చూపిస్తుంది మౌని. ఆహా లేకపోతే ఏం చేస్తావే అని మౌని వేలికి ముద్దు పెట్టాడు సుమిత్. మీరిప్పుడు బయటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నేనెక్కడికి వెళ్తే నీకెందుకే? నాకు కాక ఇంకెవరికి అవసరం రామ్ గారు? అదే నీకేం అవసరమని అడుగుతున్నా మౌని బంగారం. ఎందుకంటే మీరు నా భర్త కాబట్టి అంది మౌని అతడిని చూస్తూ. ఓ భర్త, ఇదెప్పటి నుండి? మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసిన అప్పటి నుండి. ఓ భర్త అని నా మీద నీ అధికారం చూపిస్తున్నావన్నమాట, అంతేనా? అదేం అధికారం కాదు, నా హక్కు అంది. హక్కు ఏం హక్కే? హా బయటికి ఎక్కడికి వెళ్ళకుండా మిమ్మల్ని నేను కాపాడుకోవడం. అరే బయటికి వెళ్ళకుండా నేను, నువ్వు నా దగ్గరికి రాకుండా మరి నేనెలా సావాలే తల్లి? హా మీరు ముందు బయట దుకాణాలు బంద్ చేయండి, అప్పుడు మీరు అనుకున్నవి జరుగుతాయి. అంటే ఏంటే అప్పటి వరకు నన్ను పస్తులు పెడతావా? ఇదిగోండి రామ్ గారు, మీరు ఎప్పటి నుండో బ్రహ్మచర్యం పాటిస్తున్నట్టు బిల్డప్లు ఇవ్వకండి. మీకు ఆల్రెడీ అన్నీ జరిగిపోయాయి కదా, అదేదో మీకు ఇప్పుడే ఫస్ట్ టైం అన్నట్టు అంటున్నారు. అందుకే మీరు ఇలా లీనా నైనా మీనా అంటూ ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మానండి ముందు అంది మౌని. ఓ పూర్తిగా వైఫ్ క్యారెక్టర్లోకి వచ్చేసావన్నమాట అయితే నువ్వు. క్యారెక్టర్ ఏం కాదు, నా భర్తని మంచిగా మార్చుకోవడం నా బాధ్యత.
హా బాధ్యత. కానీ నా మీద ప్రేమైతే లేదంటావ్ అంతేనా అన్నాడు సుమిత్ మెల్లిగా. మౌని తన మీనాల్లాంటి కళ్ళను పెద్దవి చేసి మీరు ముందు ఈ బయట తిరుగుళ్ళు ఆపేయండి. అప్పుడు నా ప్రేమ అంటే ఏంటో చూపిస్తాను మీకు అంది. అంటే నీకోసం నేనేదో చేస్తే తప్ప నీకు నా పైన ఉన్న ప్రేమని బయటపెట్టవు అంతేనా? నేను మీ పైన ప్రేమ ఉంది అని చెప్పలేదే. నువ్వు లేదు అని కూడా చెప్పలేదు కదే అన్నాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.